YSRCP రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియాపై అక్కసుతో, అసభ్య పదజాలంతో దూషణలు, బెదిరింపులకు నిరసనగా ఈరోజు పత్తికొండలో జర్నలిస్ట్ JAC ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేసి ఆయన్ను తక్షణమే అరెస్ట్ చేసి నాన్ బెయిల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని పత్తికొండ బీజేపీ పార్టీ శాఖ తరపున ప్రసంగించారు.
విజయసాయిరెడ్డి మొన్న వైజాగ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా ఛానళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ల పైన, అలాగే మీడియా సంస్థ యాజమాన్య చైర్మన్ల పైన అసభ్య పదజాలంతో, దౌర్జన్య మాటలతో దూషించడం జరిగింది. నిజాలు నిర్భయంగా చూపించడం మీడియా తప్ప, నిజాలను నిక్కచ్చిగా రాయడం పత్రికల తప్ప. అందుకు నిరసనగా ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండలో జర్నలిస్టుల JAC ఆధ్వర్యంలో స్థానిక 4 స్తంభాల కూడలి వద్ద, గాంధీ విగ్రహం వద్ద JAC విలేకరులందరూ నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టి గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విజయసాయిరెడ్డి మీడియా పైన మాట్లాడిన అసభ్య పదజాలంని దృష్టిలో ఉంచుకొని వెంటనే ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేసి విజయసాయిరెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని పత్తికొండ బీజేపీ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది.